అందరికీ నమస్కారం అండి. Bachi rao ప్రవచనాలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ శ్రీ సూర్యవరప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కాణ్వముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాద పద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గురు దక్షిణామూర్తికి, అదే శుక్లయజుర్వేదానికి మూల గురువైనటువంటి కాత్యాయని మైత్రేయి యాజ్ఞవల్క్య ఋషికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి తండ్రికి, ఈ దేహంలో పరమాత్మని, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టి నటువంటి ఆ పరమాత్మకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందున ఆ యొక్క ఈ జ్ఞాన సభకి, నారాయణునికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. సృష్టి రహస్యంలో ఇక్కడ మనం జీవాత్మ పరమాత్మ గురించి, లోకంలో ఉన్నటువంటి గుణాలు గురించి, అదేవిధంగా ఇంద్రియాలు, అరిషడ్వర్గాలు, ఇలా అనేక విషయాల మీద గత వీడియోల్లో మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ సృష్టి రహస్యంలో ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి విషయంలో తత్వాల గురించి మనం మాట్లాడుకుందాం. శుద్ధ సాత్వికమని, సాత్విక తత్వమని, రజోగుణ తత్వమని, తమో గుణం, గుణాలు, ఆ గుణాల ఆధారంగా తత్వాలు, ఆ తత్వాలతోటి ఉన్నటువంటి ఒక శక్తులు, దేవి దేవతలు. అంటే ఇక్కడ జీవాత్మ పరమాత్మ అనేవి ఉన్నాయి. శంకర భగవత్పాదులు వారు చెప్తున్నారు, జీవాత్మకి పరమాత్మకి తేడా అనేది భేదం లేదు, రెండు ఒకటే అని. అంటే జీవాత్మ అంటే మన పరమాత్మ కూడా ఆత్మ ఒక జ్యోతి స్వరూపమే, జీవాత్మ కూడా జ్యోతి స్వరూపమే. కానీ పరమాత్మ అనేటటువంటి వాడు సృష్టికర్త అయి ఉన్నాడు. సంపూర్ణమైనటువంటి అపరిమితమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి వాడు సర్వశక్తిమంతుడు. ఈ జీవాత్మకి ఆ పరమాత్మకు ఉన్నటువంటి అంత జ్ఞానం కానీ అంత శక్తి కానీ లేదు. అంటే పరమాత్మ యొక్క అధీనంలో పనిచేస్తూ పరమాత్మ చెప్పినటువంటి కార్యక్రమాలను ఆచరిస్తూ ఏదో ఒక దేహాన్ని స్వీకరించి తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటుంది ఈ జీవాత్మ.
ఇక్కడ మనం ఒక విషయాన్ని తీసుకోవాలి. మానవులు లోకంలో ఉపన్యాసాలు చెప్తూ ఉంటున్నారు అందరూ. ఇలా ఉపన్యాసాలు చెప్తూ ఉన్నారు కదా, వాళ్ళు సంపూర్ణమైన జ్ఞానం పొందాము అనే కదా అందరికీ కూడా ఒక గురువు స్థానంలో కూర్చుని మేము గురువులు అంటూ ఉపదేశాలు చేస్తున్నారు. కానీ వారు ఇంద్రియాలను జయిస్తున్నారా? అరిషడ్వర్గాలను జయించారా? ఒకవేళ వారే కనుక ఇంద్రియాలు అరిషడ్వర్గాలు జయించి ఉంటే అంతటి ఉన్నతమైనటువంటి అంతటి పెద్ద పెద్ద సింహాసనాల మీద కూర్చొని ఉపదేశం చేయాలా? శంకర్ భగవత్పాదుల వారు, గురు దక్షిణామూర్తి లాంటి వారు ఎక్కడ కూర్చుని ఉపదేశాలు చేశారు? ఏ స్థానంలో కూర్చుని చేశారు? ఎందుకు అంత ఆడంబరాలు, దండలు వేసుకోవడము, ఇంత ఆడంబరాలు అవసరమా అంటే ఇక్కడ వీరు జ్ఞానం సంపాదించాము అంటే ఎవరో ఋషులు రాసినటువంటి, పెద్ద పెద్ద కవులు రాసినటువంటి అష్టాదశ పురాణాలు వేదవ్యాస మహర్షి రచిస్తే రామాయణం రచన చేసినటువంటి వారు వాల్మీకి మహర్షి, అలా భాగవతముని, ఇలాంటి వాటిలో ఉన్నటువంటి ఆ శ్లోకాలని చదివి, ఆ పుస్తకాలు శ్లోకాలను చదివి అర్థం చేసుకుని తిరిగి అదే శ్లోకాలను వాళ్ళు పది మందిలో చెప్తూ చదువుతూ ఉన్నారు. కొంచెం స్పష్టంగా ఉచ్చారణ దోషం లేకుండా చదవగలుగుతున్నారు. దాని యొక్క అర్థాన్ని వారికి అర్థమైన భాషలో వారు చెప్పగలుగుతూ ఉన్నారు. అంత మాత్రం చేత వారు గొప్పవారు అయిపోయారా? వారు గొప్పవారము అని అంటే అనే ఒక భావనతోటి వాళ్ళు అనేక బిరుదులు స్వీకరిస్తూ అని ఎంతో గొప్పవారిగా చలామణి అవుతూ వారే సృష్టించారు, ఆ యొక్క కావ్యాలను రచన చేసింది వారే అని ఆ బిరుదులు అంటూ స్వీకరిస్తున్నారు కదా. వారిలో ఉన్న జ్ఞానమా అజ్ఞానమా అంటే వారిలో వారు జ్ఞానాన్ని సంపాదించారు కొంత, కానీ ఈ మాయా మోహంలో పడి అరిషడ్వర్గాలను ఇంద్రియాలను జయించలేక, అంటే సంపూర్ణ జ్ఞానాన్ని వారు పొందలేదు కాబట్టే వాటిని జయించలేక మాయామోహంలో పడి ఈ లౌకిక ప్రపంచంలో భోగము, గౌరవము, గొప్పవాళ్ళము, అహం అహం అనే ఒక భావనతోటి వారు అలా సన్మానాలు, బిరుదులు, దండలు స్వీకరిస్తూ ఉన్నతమైనటువంటి పెద్ద పెద్ద సింహాసనంలో కూర్చొని ఆ ఆ శ్లోకాలు ఏదో అంత గంభీరంగా, అంత గట్టిగా, అంత ఇదిగా చెప్పవలసినటువంటి అవసరం ఉన్నదా? నెమ్మదిగా చెప్పవచ్చు, అందరికీ వినిపించాలి చెప్పిన విషయం, అది ఖచ్చితం. కానీ ఆ మాట్లాడే విధానంలో అహంకారపూరితంగా, ఒక అహంకారపూరితంగా ఆ పద్యాలు చదవడం, ఆ శ్లోకాలు చదవడం, ఇదంతా కూడా ఎలా ఉంది?
ఇదంతా ఎలా ఉంది అంటే వీరు మాయామోహంలో పడి సంపాదించినటువంటి కొద్దిపాటి జ్ఞానాన్ని వారు మాయామోహంలో పడి ఈ లౌకిక ప్రపంచంలో భోగాల మీద ఒక మోహంతో, వ్యామోహంతో, ధన వ్యామోహము లేదా బిరుదుల వ్యామోహము, పదవీ వ్యామోహాలతో, అంటే వారిలో శుద్ధ సత్వగుణము సత్వగుణము కలిగి ఉండవలసిన వారు రజోగుణము కలిగి ఉంటున్నారు. కొంతమంది తమో గుణం కూడా కలిగి ఉంటున్నారు. కలిగి ఉండి వారు అహంకారంతో జనిస్తూ ఉన్నారు కదా, అది ఏ సృష్టి రహస్యము. అంటే వారు ఆ విధంగా ఉండడం అనేది మాయా, అది ఏ సృష్టి రహస్యము. అంటే వారి జీవాత్మ అనేది పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందినటువంటి జీవాత్మ కాదు. ఎందువల్ల అంటే వారు మాయామోహంలో ఉన్నారు. ఏది మాయా ఏది మోహము అంటే సంపాదించినటువంటి జ్ఞానాన్ని ఏ విధంగా పది మందికి చెప్పే విధానం అనేది ఉంటుంది. ఎక్కడ ఏది ఒదిగి ఉండాలి, వినయ విధేతలు ఉండాలి, అహంకారం ఉండకూడదు. ఎందుకంటే అది వారి రచన కాదు, వారు చేసినది కాదు. ఎవరు సృష్టికర్త ఇచ్చినటువంటి జ్ఞానంతో నారాయణంతో జన్మించినటువంటి ఆ వేదవ్యాస మహర్షి చేసినటువంటి రచన వాల్మీకి మహర్షి సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహంతో ఆయన ఆశీర్వాదంతో, ఋషుల యొక్క ఆశీర్వాదంతో రాసినటువంటి కావ్యము రామాయణం. అది రచించినటువంటి వారు వాల్మీకి. భగవత్ కృప ఆ సరస్వతీదేవి సాక్షాత్కరించింది కాబట్టి ఆయన రాయగలిగారు. ఆయనది చదివి చెప్తున్నటువంటి వీరు వీరే రాసినటువంటిగా డాంబికాలు ప్రదర్శించుకుంటూ ఇదంతా వీరు వీరు శాశ్వతంగా ఉంటారా? వీరు వీరు శాశ్వతంగా ఉంటారా? లోకంలో ఎంతకాలం ఉంటారు? వారి జీవాత్మ ఎంతకాలం ఉంటుంది? ఒకసారి వారి జీవాత్మ వారి దేహాన్ని వారు ఆ జీవాత్మ దేహాన్ని వదిలేసిన రోజున వారి పరిస్థితి ఏమిటి అంటే వారు సంపాదించినటువంటి కొద్దిపాటి జ్ఞానాన్ని కూడా వారు ఈ అహంకారంతో ఈ బిరుదులు ఇవి స్వీకరించుకుంటూ వారి ప్రవర్తన వల్ల వారు ఏం చేస్తున్నారంటే పొందిన జ్ఞాన్ని మాయామోహం వల్ల కోల్పోతూ ఉన్నారు. కాబట్టి వారు మేము విజయం సాధించాము అంటే లౌకిక జీవితంలో ఈ లోకంలో వారు బిరుదులు సహకరించి గొప్ప పొంది ఉండవచ్చు, కానీ వారి పరమాత్మ దృష్టిలో వారు వారు సంపూర్ణమైనటువంటి జ్ఞానం పొందిన వారు వారు కారు, అజ్ఞానులుగా మారుతున్నారు. కాబట్టి జ్ఞానం అనేది పది మందికి చెప్పాలి, భక్తి మార్గంలో నడిపించాలే కానీ కొద్ది మందిని కించపరుస్తూ చెప్పడం అనేది కాదు. అన్ని జీవాత్మలు కూడా సమానమే. వారు చేయవచ్చును పూజ, వీరు ఈ పూజ చేయకూడదు అని చెప్తూ మాట్లాడుతున్నారు ఉపన్యాసాలతో కదా. వారు ఇలా ఉండాలి, వీరు ఇలా ఉండాలి అని ఇవన్నీ కూడా పరమాత్మ సంతోషిస్తాడా?
సంతోషించడు. ఎందుకని? అన్ని జీవాత్మలు సమానమే, పరమాత్మకి అందరూ సమానమే. ఈ తేడా ఎప్పుడైతే చూపిస్తూ ఉన్నారో అక్కడే అహంకారం వచ్చింది, స్వార్థం వచ్చింది. ఎప్పుడైతే స్వార్థము అహంకారము వస్తుందో పరమాత్మ దూరం అవుతాడు వారికి. ఎందుకని అంటే వారి యొక్క జీవాత్మ అనేది సంపూర్ణమైనటువంటి సిద్ధిని పొందలేదు. అంటే వారు మరీ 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 జన్మలెత్తడానికి వారే కారణమవుతూ ఉన్నారు. కాబట్టి పొందినటువంటి జ్ఞానాన్ని శంకర భగవత్పాదుల వారు ఏ విధంగా చెప్పారు, పది మందికి ఏ మార్గాన్ని అనుసరించారు, గురు దక్షిణామూర్తి ఏ విధంగా ఉపదేశం చేశారు, వారి మార్గంలో వారి అడుగుజాడలు నడవాలే కానీ పదవుల గురించి అహంకారంతో ఈ లోకంలో ఎంతకాలం ఉంటామో తెలియదు. పరమాత్మ సృష్టించినటువంటి ఈ మాయా లోకంలో ఎంతకాలం ఉంటామో తెలియని పరిస్థితులలో వీరు ఈ అహంకారంగా ఉండడం వల్ల వారు పరమాత్మకి దూరమవుతూ ఉన్నారు. ఇది ఏ సృష్టి రహస్యము? ఏది అంటే ఉప జ్ఞానం పొందినటువంటి వారు కూడా అజ్ఞానం అనే మాయలో కలుగుతూ ఉన్నారంటే ఒక పక్కన సత్వగుణాన్ని గురించి చెప్తూ ఉన్నారు, మరో పక్కన వారే వారు చెప్తున్నారు, కానీ ఆచరించేటప్పుడు మాత్రం రజోగుణ తమో గుణం కలిగి ఉంటున్నారు. అంటే మనం ఏదైతే చెప్తామో అది మనం ఆచరించిన రోజున మాత్రమే ఆ యొక్క జీవాత్మ అనేది సిద్ధి పొందుతుంది. అంటే నీలో అహంకారం ఉంది, మీరు చెప్తున్నటువంటి మాటలు మాట్లాడే విధానంలో, ఆ యొక్క పద్యాలు చదివే విధానంలో కూడా చూసేటప్పుడు వారిలో ఒక అహంకారం, అదే అరిషడ్ వర్గాల్లో అహంకారాన్ని వారు జయించలేకపో అహం నేను అనేది అంటే పరమాత్మ యొక్క కృప వల్ల నేను చెప్తున్నాను అని కాదు, అది నా గొప్పతనమే అంటూ బిరుదులు ఎప్పుడైతే బిరుదు స్వీకరిస్తాడో, బిరుదులు స్వీకరించడం అనేటటువంటిది ఎవరికి ఉంది అంటే అనేకమైన నామాంతరాలు ఒక నారాయణుడికే ఉంటాయి. ఎందుకు అంటే ఆయన లీలా విశేషాలు అంత గొప్పవి. అందుకనే గోవర్ధన గిరిధర, గోపాల, గోవింద, యశోదానందన అంటూ అనేక నామాలతో పిలుస్తారు. ఆయన అన్ని లీలలు చేయగలిగాడు, ఆయన పరమాత్మ సృష్టికర్త. కానీ సామాన్య మానవులు వీరు వీరు బిరుదులు స్వీకరించడం ఏమిటి? వీరికి బిరుదులు స్వీకరించే అర్హత ఉన్నదా? లేదు. వారి పూర్వజన్మ సుకృతం వల్ల వారి జాతకంలో ఉన్నటువంటి దేవగురువైనటువంటి బృహస్పతి యొక్క వాక్కుస్థానంలో బృహస్పతి ఉన్నా, వాక్కుస్థానాన్ని బృహస్పతి చూస్తున్నా వారికి అంత మంచి వాక్కు వచ్చి వారు చదువుకున్న వారికి ఆ యొక్క శాస్త్రము సులభంగా అవగతమయ్యి పది మందికి చెప్పే స్థితిలో ఉన్నారు. అలా భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని వారు తమ అహంకారము, తమ గొప్పే అనే భావనతోటి వారు ప్రవర్తించే విధానం అనేది ఉందే, అదే మాయామోహము.
అది ఏ సృష్టి రహస్యము అంటే, లోకంలో ఎంత జ్ఞానము సంపాదించిన వారికి కూడా ఈ మాయామోహం అనేది ఆవహిస్తుంది. ఈ మాయామోహాన్ని జయించినప్పుడే వారు పరమాత్మ చెంతకు చేరుతారు. ఒక నది ప్రవహిస్తూ ఉంది, నది అవతల పరమాత్మ ఉన్నాడు, యువతల జీవాత్మలు ఉన్నారు. కానీ ఆ నది దగ్గరికి వచ్చేటప్పటికి ఆ నది యువతల వారికి మా అంతే వారు ఎంతో సాధన చేశారు, చేసి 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 ఇంకా దగ్గరికి వచ్చేశారు. ఒక సెలయేరు ప్రవహిస్తూ ఉంది, అవతల పరమాత్మ యువతల జీవాత్మలు ఉన్నాయి. కానీ ఆ యొక్క నది ఒడ్డున అక్కడ మనస్సుని రంజింపజేసేటటువంటి, మోహానికి గురి చేసేటటువంటి కొన్ని వస్తువులను పెట్టాడు పరమాత్మ. ఆ వస్తువుల్లో ఫలాలు, పుష్పాలు, ఈ లౌకిక ప్రపంచంలో మోహాన్ని కలిగించే అనేక విధములైనటువంటి వస్తువులు అక్కడ ఉన్నాయి. వాటిని కాదు అని అనుకుని వారు దాటి అవతలకు వెళ్తే పరమాత్మ పాదాలను పట్టుకుంటారు. కానీ ఇక్కడ ఈ ఒడ్డున కనిపించే ఈ వస్తువుల పట్ల వారికి మోహ వ్యామోహము కలిగింది. మోహ వ్యామోహము కలిగింది అంటే వీరు వీరు పరమాత్మ వాళ్ళని పరీక్షిస్తున్నాడు. ఇంతవరకు వచ్చారు, ఇక చివరి దశలో ఉన్నారు. ఇప్పుడు కనుక వారు ఇంత కష్టపడ్డాం, ఇంకా కొద్ది సమయము ఎదురు చూస్తే స్వామి పాదాలు మనకు లభిస్తాయి ఆ నది దాటితే. అంటే వీటి పట్ల మనం దృష్టి పెట్టకుండా కళ్ళు మూసుకుని అవి ఉన్నా లేనట్లుగా భావన చేసి దాటితే పరమాత్మ. కానీ ఈలోపుగానే వీరిలో ఉన్నటువంటి మాయ అనేది ఒకటి ఆవహిస్తుంది. ఆ మాయను జయించే శక్తి వీరికి కావాలి అంటే వీరిలో సత్వగుణము కన్నా కూడా శుద్ధ సాత్విక గుణము అనేదంట సత్వగుణం కన్నా గొప్పది. అంతటి గుణాన్ని వీరికి కలిగి అది కనిపించినా కూడా ఇది ఇది అశాశ్వతం, నాలుగైదు రోజులే ఉంటుంది. ఈ నాలుగైదు రోజులే ఉండే, ఒక నాలుగు సంవత్సరాలు ఉండే వీటి మీద నాకెందుకు మోహము, శాశ్వతమైనటువంటి పరమాత్మని పొందడానికి అవతల సిద్ధంగా ఉన్నాడు అనే భావన వీరిలో కలిగి వీరు ఆ వస్తువుల పట్ల మోహ వ్యామోహం లేకుండానే ఆ యొక్క సెలయేరు దాటి వెళ్ళిన రోజున పరమాత్మ పాదాలు లభిస్తాయి. కానీ ఇక్కడే జనాలు మోహం మాయలో పడిపోతూ ఉంటారు. పడిపోయి ఇంత తపస్సు విశ్వామిత్రుడు ఎంత తపస్సు చేసినా మేనక కనిపించగానే ఏ విధంగా మోహం మాయలో పడ్డాడో అదే విధంగా ఈ లోకంలో జీవాత్మలన్నీ కూడా ఎంతో సాధన చేసినా కూడా పడుతూ, అంటే వైకుంఠపాళిలో పాము నోట్లో పడితే మళ్ళీ చివరికి ఎట్లా వచ్చేస్తామో అదే మాదిరిగా ఈ జీవిత చక్రంలో ఇలా అనేక జీవాత్మలు అలా పడుతూ లేస్తూ ఉంటున్నాయి. ఇది ఏ సృష్టి రహస్యము. పరమాత్మ వీటికి అన్నింటికీ అతీతమైన వాడు కాబట్టి ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. జీవాత్మలు అనేవి జన్మలెత్తుతూ ఉన్నాయి. ఎందుకని ఆయన పరమాత్మ ఈ ప్రకృతి అంతటిలో కూడా ప్రతి వస్తువుని కూడా ఆయన సృష్టిస్తున్నాడు. అంటే ప్రకృతి జీవాత్మ అయితే పరమాత్మ పురుషుడు. పరమాత్మ గొప్పవాడు, అన్నింటినీ సృష్టించినటువంటి వాడు. అంతే అన్నింటినీ జయించి ఆ స్థితికి చేరుకున్నాడు ఆయన. ఆయన పాదాలు కూడా మనం పట్టుకోలేకపోతున్నామే. అంటే మాయ మాయ ఆయన అధీనంలో ఉంటుంది. ఆయన అధీనంలో ఉన్న మాయను మనం జయించలేకపోతున్నామే. మరి ఆయన్ని ఎలా మనం పొందగలుగుతాము? పొందాలి అంటే ఎలాంటి శక్తి కావాలి అంటే శుద్ధ సాత్విక గుణము కలిగి ఉండాలి. సదా సర్వకాల సర్వ అవస్థలు యందు కూడా పరమాత్మ పట్ల ప్రేమ, వాత్సల్యం, భక్తి కలిగి ఉండాలి. మధుర భక్తి స్థితిని పొందాలి. అంటే ఇక్కడ మనకి ఒక మధుర మధురాతి మధురమైన తీయ పది జాంగీర్లు, లడ్డూలు లాంటి తీయగా ఉన్న పదార్థాలు పెట్టారు. ఆ పక్కన ఒక బొప్పాయి పెట్టారు. అంతకన్నా పక్కన ఒక నేరేడు పండు పెట్టారు. అందరూ ఏం కోరుకుంటారు? ఈ జాంగీర్లు, లడ్డూలు తినాలనుకుంటారు. కానీ వీటి మీద మోహము అనేది లేకుండా నేరేడు పండును కోరుకున్నాడు అంటే అతను ఎలాంటి గుణం కలిగి ఉన్నాడు అంటే చాలా వరకు అతను ఇంద్రియాలను జయించాడు, అరిషడ్ వర్గాలను తన అధీనంలో పెట్టుకున్నాడు. అతనికి మాయని చాలా మటుకు జయించాడు. కాబట్టే ఇంతటి మధుర పదార్థాలను వదిలిపెట్టి నేరేడు పండును కోరుకున్నాడు. ఎందుకు అంటే జీవితం అంటేనే అది, జీవిత సత్యాన్ని తెలుసుకున్నాడు అని అర్థం. అక్కడ అది తీయగా ఉంటుందా? వగరు వగరుగా ఉంటుంది. కానీ కానీ అది అనారోగ్యాన్ని నయం చేస్తుంది, ఆరోగ్యప్రదమైనటువంటిది. కాబట్టే మానవుడు ఏమి కోరుకోవాలి? అనారోగ్యము రాకుండా ఉండాలి అంటే తన యొక్క ఆహారపు అలవాట్లలో మార్చుకోవాలి. ఎన్ని ఔషధములు సేవించినను కొన్ని కొన్ని వ్యాధులు వచ్చినచో మనకి ఏమవుతుంది? నయమవుతాయా? నయం కావు. చివరికి దేహాన్ని వదిలేయవలసిన పరిస్థితి వస్తుంది. ఎందువల్ల? అనారోగ్యానికి కారణమైనటువంటి కొన్ని పదార్థాలను మనము వదిలివేసినట్లయితే ఔషధములు సేవించవలసినటువంటి అవసరం ఉండదు కదా. అదేవిధంగానే రజో తమో గుణాల పట్ల మోహ వ్యామోహాలు లేకుండా ఉన్నట్లయితే మరియు ఈ జీవాత్మకి మరుజన్మ ఉండదు కదా. అంటే మనం మధుర పదార్థాలను స్వీకరిస్తాం, ఔషధాలను వేసుకుంటాం. మళ్ళీ జబ్బు నయం అవ్వాలి, రోగం నయం అవ్వాలి అంటూ మనం దేవాలయాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ దేవుణ్ణి కోరుతాం, గురువుల చుట్టూ పెడతాం. ఈ యొక్క గ్రహదోషాలు అవి వచ్చాయని వాటికేదో పరిహారాలను చేస్తూ ఉంటాం. ఇవన్నీ అవసరమా? ఒక్క నీ యొక్క ఆహారపు అలవాట్లను మార్చుకున్నట్లయితే ఇవన్నీ చేయవలసినటువంటి అవసరం ఉండదు కదా. ఇవన్నీ చేస్తున్నావు అంటే అదే మాయామోహం, అదే సృష్టి రహస్యము. అంటే సృష్టిలో ఇవన్నీ కూడా మనకి వెనక వెనకాలే వస్తూ ఉంటాయి. వీటిని మనం జయించాలి అంటే ధ్యాన మార్గము ఉత్తమమైనటువంటిది. ఒక రెండు గంటల పాటు, గంట పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారు, లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. ఆ పారాయణం చేసిన తర్వాత మళ్ళీ ఒక అరగంటకే వారి లౌకిక ప్రపంచంలో ఒకరి మీద ఒకరు ఎలాంటి మాటలు మాట్లాడుకుంటారు, విమర్శలు చేస్తూ ఉంటారు. వారి ఇంటికి వెళ్తారు, మరి ఇంట్లో మళ్ళీ ఘర్షణ పడతారు. ఏ విధంగా ఆ సహస్రనామార్చన విష్ణు సహస్ర పారాయణం వల్ల వాళ్ళు ఏం చేశారు? ఆ గంట సేపు మాత్రం చేశారు. ఎందుకు ఎందుకు చేస్తున్నారు? చేయడం వల్ల వారు ఏం నేర్చుకున్నారు? లేదే పురాణాలు వింటున్నారు, అక్కడ కూడా మళ్ళీ పక్కన నుండి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. పురాణం చెప్పేటటువంటి వారు కూడా వారు లౌకిక జీవితంలో మరి అహంకారాలు ఉన్నాయి, వారికి కూడా అన్నీ ఉన్నాయి. ఆ పురాణం చెప్పి బయటికి రాగానే వారు కూడా మరి వాళ్ళలో వాళ్ళు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. ఎందువల్ల? ఇది ఏ మాయామోహము, ఇది ఏ సృష్టి రహస్యము. కాబట్టి పొందినటువంటి జ్ఞానాన్ని దేహము ఉన్నంత వరకు, జీవాత్మ దేహాన్ని ఆక్రమించి ఉన్నంత వరకు కూడా అదే జ్ఞానంతోనే ఉండి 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 ఉన్నట్లయితే అప్పుడు వారు మోక్షము మోక్షము అంటున్నారే, ఆ మోక్షాన్ని పొందగలుగుతారు. కానీ మోక్షం అనేది ఒకళ్ళు ఇస్తే ఇంకోళ్ళు తీసుకునే విషయమా? కాదు కదా. ఎవరికి వారు తెలుసుకోవాలి, ఎవరికి వారు పొందాలి. ఒకరు పూజ చేయడం వల్ల ఆ పుణ్య ఫలితము ఇంకొకరికి రాదు. ఎవరి పుణ్యము వారిది. చాలామంది చెప్తూ ఉంటారు, మీ పిల్లలు చేయకపోతే మీరు చేయండి, మేము చేయవచ్చునా అని. అలాగా ఎవరికి ఆకలి వేస్తే వారే కదా ఆహారం తింటారు, ఎవరికి రోగం వస్తే వారే కదా మందు వేసుకుంటారు. మరి అలాంటప్పుడు ఎవరి సమస్య ఉంటే వారు చేస్తారా, వారి తల్లిదండ్రులు వారి బంధువులు చేస్తారా? అక్కడ వారు ఆలోచన చెయ్యాలి కదా. జ్ఞానం అనేది ఉండాలి. అంటే అక్కడ వారు అజ్ఞానంతో, మోహంతో, వ్యామోహంతో, లౌకిక ప్రపంచం పట్ల మోహ వ్యామోహాలు కలిగి ఉండి అట్లా మాట్లాడుతున్నారే కానీ జ్ఞానము కలిగి ఉన్న జీవాత్మలు ఆ విధంగా మాట్లాడతాయా? మాట్లాడు. అదే మాయామోహము, అదే సృష్టి రహస్యము. చాలామంది ఆ లోకాల్లో విహరించాము, ఈ కా ఈ లోకాల్లో చూసాము అంటున్నారే. ఈ దేహముతో ఎవ్వరూ కూడా ఏ లోకాలను సంచరించలేరు. సాక్షాత్తు ఆ పరమాత్మే ఈ భూలోకంలో మానవ అవతారం ఎత్తినప్పుడు ఈ దేహాన్ని వదిలేసిన తర్వాత మాత్రమే స్వస్థానానికి వెళ్ళాడే కానీ ఈ దేహముతోనే ఎవరు కూడా ఏ లోకాలకి కూడా ఊర్ధ్వలోకాలకి వెళ్ళలేరు అనేది పరమ సత్యమైనటువంటి విషయము. వీరందరూ కూడా అదంతా కూడా వారి కళ, అంటే గత జన్మలు కళలో వస్తూ ఉంటాయి. అవి చూసి వారు ఆ లోకంలో విహరించామనుకు వారు ఆ లోకంలో విహరించడం అనేది ఈ దేహం ఉండగా అసంభవం. ఒకసారి ఆ లోకంలో విహరించి తిరిగి మరి ఈ దేహంలో ప్రవేశించడం అనేది సామాన్యులకు జరగనటువంటి విషయం. అది పరకాయ ప్రవేశ విద్య అనే విద్య తెలుసున్న వారికి సాధ్యపడుతుంది. కానీ వీరికి పరకాయ ప్రవేశం అంత విద్య నేర్చుకునే అంత శక్తి లేదు. వీరు సామాన్యములే సామాన్యమైనటువంటి జీవాత్మలు. ఇలాంటి సామాన్యమైన జీవాత్మలు ఏదో కళ రూపంలో ఏదో వస్తే అవి చూసి విహరించామంటున్నారు. వారు ఆ లోకంలో తిరిగి ఈ దేహంలో వారు ప్రవేశించలేరు. ఈ దేహం అనేది నశించిపోతుంది, మరో జన్మ ఎత్తాలి వారు. ఈ విషయం అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అయినా కూడా ఇంకా అవి చూసామని చెప్తూ ఉంటే ఆ లోకంలో ఇలా ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా జనాల అంటే ఇదంతా కూడా రజోగుణ తమోగుణము కలిగి ఉన్నటువంటి జీవాత్మలు ప్రపంచంలో తాము ఉన్నతమైన వారము, అధికులము అని చెప్పుకోవడానికి ఒక రకంగా వారు దాని ఒక జీవన ఒక వ్యాపారంగానో వారి యొక్క జీవించడానికి సంబంధించినటువంటి జీ ఒక ఉద్యోగంగానో తీసుకుని వారు జీవితాన్ని గడపడం కోసమని అలాంటి మార్గాలను ఎంచుకుంటున్నారే కానీ లబ్ధి పొందాలి అని ఇహలోకంలో సుఖపడాలనుకుంటున్నారే కానీ వాస్తవంగా అలాంటివనేవి వాస్తవంగా ఉండవు. పరమాత్మ మాత్రమే అన్నింటికీ అతీతుడైనటువంటి వాడు. ఇది పరమ సత్యము. ఇది మాయామోహాలతో చేస్తూ ఉన్నారు. ఇది ఏ సృష్టి రహస్యము. వచ్చే వీడియోలో మనం పితృయజ్ఞము, యజ్ఞాల గురించి, యజ్ఞము అంటే ఏంటి, యాగము అంటే ఏంటి అని వాటి గురించి మాట్లాడుకుందాం. ఈ ఉప ఈ యొక్క ప్రవచనాల్లో తప్పులు ఉన్నట్లయితే క్షమించండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా నమస్కారం అందరికీ.